మధ్యాహ్నం పెళ్లి అనగా తెల్లవారుజామున తండ్రికి హార్ట్ అటాక్ రావడంతో స్మ్రితి మందన్న పెళ్లికి వాయిదా పడింది. పెళ్లి రోజే అకస్మాత్తుగా తండ్రికి గుండెపోటు రావడంతో ఊహించని డిసిషన్ తీసుకుంది స్మ్రితి మందన్న. ఇండియాకి ఉమెన్స్ టీం మొదటిసారి వరల్డ్ కప్ తెచ్చారు. దీంతో ఒక్కసారిగా ఇండియా ఉమెన్స్ టీం గ్రాఫ్ మొత్తం మారిపోయిందనే చెప్పాలి. ఉమెన్స్ కి స్పోర్ట్స్ అవసరమని నిరూపించారు. అయితే స్మ్రితి మందన్న మ్యూజిక్ డైరెక్టర్ పలాష్ ముచల్ తో సిక్స్ ఇయర్స్ గా లవ్ లో ఉన్నారు. అయితే స్మృతికి పెళ్లి చేసుకోవాలంటే తను కెరియర్ లో సెటిల్ అయ్యాకే చేసుకుంటానని మాట ఇచ్చింది. దీంతో ఆరేళ్లుగా వెయిట్ చేస్తున్న పలాష్ కి మొత్తానికి స్మృతి అనుకున్నది సాధించిందనే చెప్పాలి. ఇండియాకి ఉమెన్స్ టీం వరల్డ్ కప్ తెచ్చారు. దీంతో అదే పిచ్ లో స్మృతి మందన్నకి పబ్లిక్ గానే ప్రపోజ్ చేశారు. ఈ వీడియోని వాళ్ళు సోషల్ మీడియాలో కూడా పంచుకున్నారు. ఆ తర్వాత అతి తక్కువ మంది సమక్షంలోనే వీరి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. నిన్న నవంబర్ ట్వంటీ థర్డ్ న మధ్యాహ్నం పెళ్లి ముహూర్తం. రెండు రోజుల నుండి మెహందీ, హల్దీ అంటూ ఇంట్లో మొత్తం హడావిడిగా ఉంది. నిన్న మధ్యాహ్నం పెళ్లి ముహూర్తంకి అందరూ హడావిడిగా ఉన్న సమయంలోనే తెల్లవారుజామున స్మ్రితి మందన్న తండ్రికి హార్ట్ అటాక్ రావడంతో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది స్మ్రితి మందన్న. తండ్రి పూర్తిగా కోలుకున్నాకే పెళ్లి చేసుకుంటానని స్మృతి డెసిషన్ తీసుకుంది.